ఆహారం తినడానికి ఉత్తమమైన సమయాలు మన జీవనశైలి, నిద్ర విధానం మరియు ఆరోగ్య లక్ష్యాలపై ఆధారపడి ఉంటాయి. ఇక్కడ కొన్ని శాస్త్రీయంగా సూచించబడిన సమయాలు ఉన్నాయి. ఇవి జీర్ణక్రియ, శక్తి మరియు మెటబాలిజాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. అల్పాహారం, బ్రేక్ఫాస్ట్, ఉదయం 7 to 9. నిద్ర లేచిన 1-2 గంటలలో తినడం మంచిది. ఇది మెటబాలిజాన్ని ప్రారంభించడంలో సహాయపడుతుంది. ఎక్కువ ఫైబర్ మరియు ప్రోటీన్ ఉన్న ఆహారాలను తీసుకోండి. ఉదాహరణకి ఓట్స్, గుడ్లు, పండ్లు, యోగర్ట్ ఇలాంటివి. మధ్యాహ్న భోజనం, లంచ్, మధ్యాహ్నం 12 to 2 లోపు చేసేయాలి. బ్రేక్ఫాస్ట్ తర్వాత 4 నుంచి 5 గంటల వ్యవధిలో తినడం మంచిది. ఇది మీ రోజులో పెద్ద మరియు సమతుల్యమైన భోజనం కావాలి. లీన్ ప్రోటీన్లు, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్లు మరియు కూరగాయలు కలపండి. రాత్రి భోజనం, డిన్నర్, సాయంత్రం 6 to 8. నిద్రకు కనీసం 2-3 గంటల ముందు తినడం మంచిది. ఇది జీర్ణక్రియకు మరియు నిద్రకు సహాయపడుతుంది. ఇది మధ్యాహ్న భోజనం కంటే తక్కువగా ఉండాలి. లీన్ ప్రోటీన్ మరియు కూరగాయలు ఉత్తమం. ఆప్షనల్ స్నాక్స్ వచ్చి మధ్యాహ్నం ముందు స్నాక్, ఉదయం 10:30 to 11:30 లోపు. బ్రేక్ఫాస్ట్ మరియు లంచ్ మధ్య ఎక్కువ గ్యాప్ ఉంటే మాత్రమే తీసుకోండి. తేలికపాటి ఆరోగ్యకరమైన స్నాక్స్, పండ్లు, నట్స్ లేదా యోగర్ట్. మధ్యాహ్నం తరువాత స్నాక్ సాయంత్రం 3:30 to 5. ఆకలిని నియంత్రించడంలో మరియు రాత్రి ఎక్కువ తినకుండా ఉండడంలో సహాయపడుతుంది. చిన్న ప్రోటీన్ స్నాక్ లేదా పండు తీసుకోండి. అదనపు చిట్కాలు: స్థిరమైన సమయాలు పాటించండి. ప్రతిరోజు ఒకే సమయానికి తినే ప్రయత్నం చేయండి. తగినన్ని ద్రవాలు తీసుకోండి. రోజు మొత్తం నీరు త్రాగండి, కానీ భోజన సమయంలో ఎక్కువగా కాకుండా. నిద్ర సమయం జీర్ణక్రియపై ప్రభావం చూపుతుంది. నిద్రకి ముందు 2-3 గంటలలో ఎక్కువగా తినకండి.
Please like, share, comment and subscribe our channel.